Welcome to Amma Garita channel. Hi అండి, నమస్తే అండి. ఈరోజు నెత్తళ్ళు ఫ్రై చేసి చూపిస్తున్నాను. అది ఎలా చేయాలో చూడండి. ఒక అర కేజీ నెత్తళ్ళు, అది శుభ్రం చేసిన తర్వాత అర కేజీ ఉన్నాయి. అవి ఉప్పు పసుపు వేసి కొద్దిగా పుల్లటి మజ్జిగ వేసి శుభ్రంగా కడిగేసుకుని నెత్తళ్ళు బౌల్లో వేసుకుని ఒక అర స్పూను సాల్టు, ఒక స్పూను కారం, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూను గరం మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ నెత్తళ్ళు వేసుకుని శుభ్రంగా వాటికి పట్టేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టాలి. చాలా బాగుంటుంది, క్రిస్పీగా టేస్టీగా. మాకైతే ఎప్పటికప్పుడు అంతా దొరుకుతూనే ఉంటాయండి. మేము ఫ్రెష్గా చేసుకుంటాం రకరకాల వెరైటీలు. 10 నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ మీద బాణలు పెట్టి అందులో ఆయిల్ పోసుకుని, ఆయిల్ బాగా మరగాలి. మరిగి మరిగి ఆయిల్లో మనం ఇలా పకోడీలు వేసుకుంటాం కదా, పకోడీలు మాదిరిగానే వేసేసుకోవాలి. వేసేసుకుని కాసేపు కదపకూడదు వాటిని. కదపకుండా కొద్దిగా వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇష్టమైతే ఇంకా కరకరలాడాలంటే కార్న్ పౌడర్ కూడా కలుపుకోవచ్చండి. తింటే మర్చిపోలేమండి, ఎంత బాగుంటాయి కరకరలాడుతా, చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, షుగర్ పేషెంట్లకు మంచిది, కంటికి మంచిది. ఏ రకంగా చూసినా నెత్తళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి వేగిపోయినాయి కదా, అలా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపించుకుని ఓ బౌల్లో తీసేసుకుని అదే నూనెలో 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేపించేసుకుని ఆ నెత్తళ్ళ పైన వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా తింటే బాగుంటుందండి, దాన్ని కూడా వదిలిపెట్టకూడదు. చాలా బాగుంటాయండి ఈ నెత్తళ్ళు. చూడండి కలర్ ఎంత బాగున్నాయో ఫ్రై చేశాక.
చాలా తక్కువ టైంలోనే సింపుల్గా చేసేసుకోవచ్చండి. క్రిస్పీగా ఉండి నోరూరించే నెత్తళ్ళు చేపల వేపుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేస్తారు కదా. Thank you.